అన్న మనసులో ఏమున్నదో, షెల్లె మనసులో ఏమున్నదో, నాయన మనసులో ఏమున్నదో ఆళ్ళు ఆళ్ళు గూకొని మాట్లాడుకుంటే అయిపోతుండే. నడుమగా కాగితం బయటకొచ్చుడుతోనే కిరికిరి చాలైంది అనుకుంటుర్రు ఇప్పుడు అందరూ. గదే కవితక్క కేసీఆర్ సార్కు రాసిన లేఖ మీద రాజకీయం ఇంకా రగులుతూనే ఉన్నది. లీడర్ల ముచ్చట్లు పటాకుల తీరుగానే వేలుతున్నాయి. కొంతమంది అయితే కవితక్కను షర్మిలక్కతోను పోలుస్తుండ్రు చూడుర్రి.
కారు పార్టీలనే కాదు, మిగిలిన పార్టీలలో కూడా ఇప్పుడు కవితక్క రాసిన కాగితం ముచ్చట్నే జోరుగా నడుస్తున్నది. రోజుకో లీడరు మైకుల ముంగటికొచ్చి అట్లయితాంది ఇట్లయితాందని ముచ్చట్లు చెప్తున్నారు. ఇగో పువ్వు party leader M P Laxman sir ఇంకో కొత్త ముచ్చటనే ఎల్లదీసిండు.
నిన్న వైఎస్ఆర్ ఫ్యామిలీ, ఇవాళ నేడు కేసీఆర్ కుటుంబం. ఇవాళ మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోగానే జగన్మోహన్ రెడ్డి గారి మీదకి షర్మిలను ఉసిగొల్పి ఇప్పుడు పీసీసీ అధ్యక్ష పదవి అప్పచెపితే ఇప్పుడు కవితను పావుగా వాడుకుంటున్నటువంటి వాదన కాంగ్రెస్ పార్టీ ఇది బలపడుతుంది. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తీవ్ర వ్యతిరేకత, వారు ఇచ్చిన హామీలు ఫోర్ ట్వంటీ హామీలు, గ్యారెంటీలు.
అన్నలు ఇడిచిపెట్టిన బాణాలు అన్నలకే గురి పెట్టినాయట. ఏపీలో షర్మిలక్క, తెలంగాణలో కవితక్క అన్నట్టు ముచ్చట్లు చెప్పిండు లక్ష్మణ్ సారు. ఇక కవితక్క కొత్త పార్టీ పెడతదట కొత్త పార్టీ పెడతదట అన్నట్టు మాట్లాడుతాండ్రు కదా జరంత మంది. దాని మీద కూడా మాట్లాడిండు పెద్ద మనిషి. పార్టీ పెట్టినా పెద్దగా ఫాయిదా లేదన్నట్టే చెప్పుకొచ్చిండు. ఇంకో దిక్కు కారు పార్టీ వాళ్ళు కూడా మెల్లగా కవితక్క ముచ్చట్ల మీద నోరు తెరుస్తాండ్రు. మాజీ మంత్రి గంగుల సారు ఏమన్నాడో చూడుర్రే.
ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, ఏ పార్టీ పెట్టుకోవచ్చు, కానీ కేసీఆర్ గారు కూతురుగా పెట్టే పార్టీకి ఎంత వాల్యూ ఉంటుంది? కానీ ఆల్రెడీ కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి అది ఊహాజనితమే. పార్టీ పెట్టినప్పుడు మళ్ళీ ఆలోచన గురించి మాట్లాడదాం.
ఏ గవన్నీ ఊహలు, ఎవలకు దోచినట్టు వాళ్ళు ఊహించుకుంటాండ్రు అన్నట్టు మాట్లాడిండు గంగుల సారు. ఇంకో దిక్కు మైకుల ముంగట్టుకొచ్చిన మాజీ మంత్రి హరీష్ రావు సారు ఏపీ సర్కారోళ్ళు గోదావరి మీద కడతాం కడతాం అంటున్న బనకచర్ల ప్రాజెక్టు గురించి మాట్లాడిండు. గాని కవితక్క కాగితం మీద మాత్రం అసలే మాట్లాడలేదు. అటు కేటీఆర్ సారు ఎర్రవల్లి ఫామ్ హౌస్కు పోయి కేసీఆర్ సారుతోని మాట ముచ్చట్లు చేసిండట. మరి ఇక లోపటి లోపటి ఏం నడిచిందో మనకైతే తెలియదు కానీ ఇది అంతోగెత్తు అయితే జూన్ రెండో తారీఖు నాడు కవితక్క ఏందో పెద్ద ముచ్చటనే చెప్తుంది అంటున్నారు ఇంగింతమంది. మరి ఇక ఏమవుతుందో ఏమో చూడాలి.